కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, మోసానికి మోసం. వైజాగ్లో వీరయ్య అనే బట్టలు అమ్మే ఒక అతను ఉండేవాడు. వీరయ్యకి బట్టల మూటలు కట్టుకుని ఊరూరా తిరుగుతూ ఆ బట్టలను అమ్ముకుంటూ వచ్చేవాడు. వీరయ్యకి వయసు పెద్దదైపోయింది. అంటే మరి సంవత్సరాలు పెరిగే కొద్దీ మనుషులు ఏమవుతారు? ముసలివాళ్ళు అవుతారు కదా. అలాగే పెద్దవాడు అయిపోయాడు. అయిపోయిన తర్వాత అతనికి బట్టలు మోయడం అంటే చాలా కష్టం అనిపించేసింది. ఏం చేయాలో కుదరట్లేదు, బట్టలు మోయలేకపోతున్నాడు. ఎవరైనా ఒక వ్యక్తిని అతను బట్టలు మోయడానికి పెట్టుకుంటే బాగుండును అనే ఒక ఆలోచన వచ్చిందనమాట. ఏం చేస్తే బాగుంటుంది, ఎవరిని పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు అతను, ఎవరినా దొరుకుతాడేమో అని వెతుకుతున్నాడు. చివరికి వీరయ్యకి అతని కళ్ళకి సాంబ అనే ఒక వెర్రి బాగులవాడు ఉన్నాడు ఆ ఊళ్ళో. అతన్ని చూశాడు. అబ్బా, ఊరి వాళ్ళు చెప్పే పనులన్నీ ఏం పని చెప్తే అది ఆ పని ఒక రూపాయి, ఒక పావల, ఒక అర్ధ ఇస్తే చేసేసేవాడు అనమాట. చేసేస్తూ పాపం వాడు ఏదో కాలక్షేపం చేసేసుకుంటున్నాడు. అలాగా వీరయ్య వాడిని పిలిచి, ఒరేయ్, బట్టల మూట మోయడానికి రోజు నాతో వస్తావా? ఊరు వాళ్ళు ఇచ్చే డబ్బుల కన్నా ఎక్కువ ఇస్తాను అన్నాడు. పాపం తెలివిలేని సాంబా ఏమన్నాడు, అట్టగనయ్యా, మీరేం చేయమంటే అదే చేస్తాను అన్నాడు. కానీ వీరయ్య భార్య మాత్రం అంది, తెలివిలేని వాడిని పనిలో పెట్టుకుంటే మనకే నష్టం, మరి మీరు ఒకసారి ఆలోచించుకోండి అంది. ఏం పర్వాలేదులే, నేను చూస్తానుగా అన్నాడు వీరయ్య. సాంబాని తన ఇంట్లో పెట్టేసుకున్నాడు పనివాడి కింద. ఎందుకు? ఊళ్ళో వాళ్ళు ఒక రూపాయో పావులో డబ్బులు ఎత్తుంటే ఆడు పనులు చేసేస్తున్నాడు కదా, మనం ఎంతోకొంత ఇవ్వచ్చులే అనుకున్నాడు. ఒకరోజు ఏమైందంటే పొద్దున్నేని వీరయ్య సాంబని పిలిచి, ఒరే, పక్క గ్రామంలో పనుంది, నేను ముందుగా పోయి పని మింగించుకుని ఈ ఊరు రచ్చబండ దగ్గర ఉంటాను, నువ్వు నెమ్మదిగా బట్టల మూటతో అక్కడికి రా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. తర్వాత సాంబ తాపీగా నెమ్మది నెమ్మదిగా మూట నెత్తిన పెట్టేసుకుని బయలుదేరాడు. అలాగా వెళుతూ ఉన్నాడు. వెళ్ళగానే దారిలో వాడికి ఒక అమ్మవారి గుడి కనిపించింది, దేవత గుడి. గుడి దగ్గర ఏమైందో తెలుసా? ఒక రైతు ఏం చేస్తున్నాడంటే పసుపు కుంకాలు ఆవుకి పెడుతున్నాడు. పెడుతూ కనిపించాడు. అది చూసి సాంబ, ఏంటి కుంకుమ బొట్టు ఆవుకు దిద్దుతున్నారేటయ్యా అని అడిగాడు. పక్క ఊరు సంతలో ఆవుని అమ్ముదామని బయలుదేరుతున్నాను, అనుగ్రహం ఉంటే అమ్మవారు అనుగ్రహిస్తే ఎక్కువ డబ్బులతో అమ్ముకుంటాను కదా, ఎక్కువ ధర వస్తుంది కదా, అందుకే అమ్మవారి కుంకుమ బొట్టు ఈ ఆవుకి పెడుతున్నాను, అందుకే పెట్టాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న సాంబ బుర్రలో ఒక ఆలోచన వచ్చింది. వెంటనే గుళ్ళోకి వెళ్ళి గుప్పెడు పసుపు గుప్పెడు కుంకుమ తెచ్చి మూట విప్పి బట్టలు మొత్తానికి రాసేసాడు. తర్వాత మూట నెత్తిన పెట్టుకుని హుషారుగా పాటలు పాడుకుంటూ వేరే ఇంటికి చేరుకున్నాడు. చక్కగా పాటలు పాడేస్తున్నాడు. అలా వెళుతూ ఇంటికి వచ్చాక వీరయ్య అడుగుతున్నాడు. మూటను పసుపు కుంకుమ అంటుకుని ఉండడం చూసి వీరయ్య అన్నాడు, ఏంటిది అని అడిగాడు. సాంబ గొప్ప పని చేసినట్టు ముఖం పెట్టి, అయ్యా బట్టలు మొత్తం అమ్ముడైపోయేలాగా చెయ్యాలని అక్కడ ఒక దేవత ఉంది, దేవత గుడి దగ్గరికి వెళ్ళాను, వెళ్ళి అమ్మవారి పసుపు కుంకుమలు బట్టలకి దిద్దాను అన్నాడు. ఆ మాటలకి వీరయ్య కంగారు పడి మూట విప్పి ముద్దగా పసుపు కుంకుమ రాసిన బట్టలు చూసి, ఓరి దద్దమ్మ, పసుపు రాసిన బట్టల్ని ఎవరన్నా కొంటారట్రా, చెత్త వెధవ, వాటికి ధర ఎక్కువ రాదు అంటూ నెత్తి నోరు బాదుకున్నాడు. చూసారా మరి, ఎందుకు ఏదో తేలిగ్గా ఒక మనిషి పనిచేస్తాడనంటే అతన్ని పెట్టుకుంటే ఏమైంది? ఆ తెలివి తక్కువతనానికి బట్టలన్నీ కూడా పసుపు ముద్దలు అయిపోయినాయి. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డట్టు అయ్యింది. ఇది చక్కగా పిల్లలకి బెడ్ టైం స్టోరీలో చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలివి తక్కువ వాళ్ళని పెట్టుకుంటే ఎలా జరుగుతుందనే విషయాన్ని మనం వాళ్ళకి విడమరిచి చెప్పచ్చు.
మరొక కథ చెప్పుకుందామా అయితేని, మరొక కథ పేరు గర్వం. మగధ దేశమును పరిపాలించే రవివర్మ చాలా ధైర్యవంతుడు, ఎంతో పరాక్రమవంతుడు. అందువల్ల రాజుకి గర్వం చాలా ఎక్కువైంది. ఆ కారణంగా ఏం చేశాడంటే, తనంతటి వాడు ఈ ప్రపంచంలో ఇంకొకటి లేడు అనుకుంటూ రాజుకు తన వెంట ఎవ్వరిని కూడా తీసుకెళ్ళడం మానేశాడు. ఏమిటంటే, రాజులు ఒకప్పుడు ఏం చేసేవారంటే వేటకు వెళ్ళేవారు, జంతువులు వేటాడి చంపి తెచ్చేసేవారు. అలాంటి సమయంలో ఎప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు ఉండాలి. ఎందుకంటే రాజుల్ని ఎప్పటికప్పుడు తుదమట్టించడానికి పక్క దేశం రాజులు ఎవరో ఒకళ్ళు చూస్తూ ఉంటారు. సమయం వస్తే చంపేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. అప్పుడు మంత్రి ఏమన్నాడంటే, అంటున్నాడు మంత్రి, మీరు మాటి మాటికి ఎవరిని వెంట పెట్టుకోకుండా ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు. మనకి శత్రువులు ఉన్నారన్న సంగతి మీకు బాగా తెలుసు కదా, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా అన్నాడు మంత్రి రాజుతో. కానీ రాజు ఆ మాట వినలేదు. ఏం పర్వాలా, నేను చాలా ధైర్యంగా ఉన్నాను, నేను చాలా బలంగా ఉన్నాను, నాకెవరి సహాయం అక్కర్లేదు, నేనే వెళ్ళి వేటకు వెళ్ళి జంతువులను చంపుకుని వస్తాను అని చెప్పాడు. ఇలాగా రోజులు గడుస్తున్నాయి. కొన్ని రోజులు అయిపోయినాయి. ఒకసారి ఏమైందంటే, రాజు అడవికి వెళ్తూ వేటాడుతున్న రవివర్మని అనుకోకుండా ఏం చేశారంటే, అక్కడికి అతనికి ఒక ఆపద వచ్చి పడింది. ముసుగు వేషాల్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు రాజుని అమాంతం పట్టేసుకుని ఒక చెట్టుకి కట్టేశారు, బంధించేశారు. వాళ్ళ దగ్గర మెరుస్తున్న కత్తులున్నాయి. ఆ కత్తులను తీసి, నిన్ను ఇక్కడే చంపమంటారా, లేకపోతే మా రాజ్యాన్ని తీసుకువెళ్ళి అక్కడికి వెళ్ళి చంపించమంటారా అన్నారు. వాడు శత్రురాజ్యానికి సంబంధించిన వాళ్ళని రవివర్మకి పూర్తిగా తెలిసిపోయింది. ప్రాణం పోయిందనుకున్నాడు. గతంలో ఎన్నిసార్లు నాకు మంత్రిలా చెప్పాడు, అతను మంచి మాట నేను వింటే కదా అని రాజు గుర్తొచ్చింది. ఒంటరి వాడైన తనకి ఇప్పుడు ఎవరు రక్షిస్తారు? ఈయన ఇలా ఆలోచిస్తున్నాడు రవివర్మ. తను అప్పుడు ఏమైందంటే, ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు ముసుగు తీసి వేషాలు తీసేసి మంత్రి సేనాధిపతిని చూసి ఆశ్చర్యపోయారు. మహారాజా, మీ మనసును మార్చడానికి మేము ఇలా చేశాం, క్షమించండి అన్నారు మంత్రి సేనాధిపతిని. అప్పుడు రవివర్మకి ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలిసింది. తనలో ఉన్న ఆ కాస్త గర్వం కూడా పోయింది. అప్పటి నుంచి రవివర్మ తనకు తోడుగా కొందరు భటుల్ని వెంట పెట్టుకుని వేటకి వెళ్ళాడు. ఒకవేళ ఎవరూ లేని పక్షంలో అక్కడే వెళ్ళాడనుకో, ఎంత నష్టం జరిగేది మరి. అలాగా రాజును తుదముట్టించడానికి ఎప్పుడూ కూడా సైనికులు, పక్క దేశ శత్రురాజులు కూడా ఎప్పుడూ ఉంటారు ఏదో రకంగా చేద్దామని. అలాంటి గొడవ లేకుండా మంత్రి ఉపాయంతో రాజుని రక్షించడానికి ఒక పన్నాగం పన్నాడు. చూసారా పిల్లలు, మరి చక్కగా తెలివితో ఎంత ఉపాయంతో మంత్రి ఎలా చేశాడో, మరి రాజుకి ఎలా బుద్ధి వచ్చిందో చూడండి. మరి చిన్న చిన్ని కథలు వింటూ ఉంటే రాత్రిపూట బెడ్ టైం స్టోరీస్లో వినొచ్చు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.